Praja Pilupu news కి స్వాగతం. ఒక మనిషిని 100 సంవత్సరాలు గుర్తు పెట్టుకోవాలంటే అతను 100 సంవత్సరాలు బతకాల్సిన అవసరం లేదని, అతను చేసిన సేవలు, ఆశయాలు, ప్రజల కోసం పోరాడిన విధానం అతనిని ఎప్పటికీ గుర్తుండేలా చేస్తాయని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం జగదేవ్పూర్ మండలం దౌలాపూర్ గ్రామంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలలో భాగంగా కామ్రేడ్ కుమ్మరి భూమయ్య సంస్మరణ సభకు హాజరైన ఎమ్మెల్యే సాంబశివరావు మాట్లాడుతూ, దౌలాపూర్ గ్రామంలో గత 20 సంవత్సరాల క్రితం కుమ్మరి భూమయ్య 4 సార్లు సర్పంచ్గా గ్రామ ప్రజలకు ఎన్నో సేవలను అందించారని, ఇప్పటి యువతకు ఆదర్శప్రాయమైన సర్పంచ్గా నిలిచారని, అలాగే తన 30 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో ఎక్కడ అన్యాయానికి తావు లేకుండా సుపరిపాలన అందించి ఒక్క రూపాయి కూడా తన కోసం గాని తన కుటుంబం కోసం సంపాదించుకోలేదని అన్నారు. సర్పంచ్ పదవికి వన్నె తెచ్చిన మహోన్నత వ్యక్తి కుమ్మరి భూమన్న అని, ఆయన మరణించి 20 సంవత్సరాలు గడుస్తున్నా కానీ రాష్ట్రంలోని నలుమూలల నుంచి వచ్చిన వివిధ పార్టీల ముఖ్య నాయకులు ఆయనను ఈరోజు స్మరించుకున్నారన్నారు. దౌలాపూర్ చుట్టుపక్కల గ్రామాల ప్రజల మనస్సుల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయిన మహానేత కుమ్మరి భూమన్న అని, అతని ఆశయాలను కొనసాగించాలని వారు ఆకాంక్షించారు. భౌతికంగా మనకు ఆయన దూరమైనా కానీ ప్రజల మనస్సులు గెలుచుకొని వారి మనస్సుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన గొప్ప నాయకుడు భూమయ్య అని కొనియాడారు. ఈ సంస్మరణ సభ కార్యక్రమానికి కుమ్మరి భూమయ్య కుటుంబ సభ్యులు, భార్య, కొడుకులు, కోడళ్లు, మనవరాళ్లు, బీఆర్ఎస్ నేత కొట్టాల యాదగిరి, బీజేపీ నేత జస్వంత్ రెడ్డి, దౌలాపూరు మాజీ ఎంపీటీసీ కొన్నె జయమ్మ, కాంగ్రెస్ నాయకుడు బంగారు రెడ్డి, సిపిఐ ముఖ్య నాయకులు, నేతలు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నేపథ్యంలో వీరు లేకపోయినప్పుడు కూడా ఆ స్ఫూర్తితోనే కమ్యూనిస్ట్ పార్టీ సర్పంచ్గా చేసిన స్ఫూర్తితో వారు చేసిన సేవలకు గుర్తింపుగా ఈ సాయుధ పోరాట నేపథ్యంలో వారిని సత్కరించాలని చెప్పి మన జగదేవ్పూర్ మండలం, అలాగే మన గజ్వేల్ తాలూకా, గజ్వేల్ నియోజకవర్గం ఇవన్నీ కూడా కలిసి ఈరోజు ఈ దౌలాపూర్ గ్రామంలో వారి కుటుంబ సభ్యుల్ని వారి చాలా సంతోషకరంగా ఎలా ఉందంటే అన్ని పార్టీల వాళ్ళు ఇక్కడికి వచ్చారు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు వచ్చారు, వారు వీరని లేకుండా. ఇది ప్రజల అభిమానం. ఈ ప్రజాభిమానం అనేది నికరమైన కమ్యూనిస్టుగా ప్రజల కోసం పనిచేసిన కమ్యూనిస్టులకు ఇటువంటి గౌరవం, అరుదైన గౌరవం లభిస్తుందని దానికి తార్కాణమే. పెద్ద ఎత్తున లక్షలాది మంది ఖమ్మంలో జాతీయ స్థాయిలో జరుపుతా ఉన్నాం. ఈ వెలుగులో భీమయ్య గారి స్ఫూర్తితో ఈ ప్రాంతాన్ని కూడా మరింతగా కమ్యూనిస్ట్ పార్టీ శాఖలను ఏర్పాటు చేసి కమ్యూనిస్ట్ పార్టీని పెంచుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి భీమయ్య గారి స్ఫూర్తితో ముందుకు వెళ్తామని చెప్పి అదే మేము వారికి ఇచ్చే నివాళని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
కొట్టాల యాదగిరి ముదిరాజ్, తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకుడిని. ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలోని జగదేవ్పూర్ మండలం దౌలాపూర్ గ్రామంలో కుమ్మరి భీమన్న గారి సంస్కరణ సభకు ఈరోజు మేము ఇక్కడికి హాజరు కావడం జరిగింది. కుమ్మరి భీమన్న గారు ఒక కామ్రేడు, సిపిఐ లీడరు. మరి సిపిఐ లీడర్ అయినా కానీ పార్టీలకు అతీతంగా ఈరోజు కులాలకు మతాలకు అతీతంగా ఈ సంస్కరణ సభలో విచ్చేసి అందరు వక్తలు ఆయన గురించి మాట్లాడుతుంటే నిజంగా మాలాంటి నాయకులకు, ఎదుగుతున్నటువంటి నాయకులకు స్ఫూర్తి కుమ్మరి భీమన్న అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే 20 సంవత్సరాలు ఒక వ్యక్తి సర్పంచ్ చేయడం అనేది మామూలు విషయం కాదు. 20 సంవత్సరాలు ఈ గ్రామానికి సర్పంచ్ చేసి, ఈ గ్రామాన్నే కాకుండా ఆ రోజు గజ్వేల్ తాలూకాలో ఆయన ప్రభావం ఎంతోమంది నాయకత్వాలకు, నాయకుల మీద ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ పక్కన ఉన్నటువంటి కొండాపూర్ కానీ, మాందాపూర్ కానీ, పల్లుగడ్డ కానీ, చాటపల్లి కానీ ఇట్లా లెక్క పెట్టుకుంటూ పోతే ఈ గజ్వేల్ తాలూకాలో ప్రతి ఒక్కరి గ్రామం మీద కుమ్మరి భీమన్న గారి ప్రభావం ఉందని చెప్పక తప్పదు. ఎందుకంటే సర్పంచి పదవికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి కుమ్మరి భీమన్న గారు. ఆయన గతించి 20 సంవత్సరాలు అయినా కానీ ఈరోజు ఆయన సంస్కరణ సభలో ఇంత పెద్ద జనం రావడం అనేది నిజంగా ఆయన చూస్తే నాయకుడు అంటే ఎట్లుండాలనో మరి కుమ్మరి భీమన్న లాగా ఉండాలి నాయకత్వం అనేది మేము ఈరోజు నిజంగా చాలా గర్వపడుతున్నాము. మా ప్రాంతవాసి కావడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన వక్తలు మరి రాష్ట్రం నలుమూలల నుండి వచ్చినటువంటి కమ్యూనిస్టులు, కామ్రేడ్లు, కమ్యూనిస్ట్ నాయకులైనటువంటి శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కానీ అట్లా లెక్క పెట్టుకున్నట్లయితే ప్రతి ఒక్క నాయకుడు ఇక్కడికి వచ్చి పార్టీలకు అతీతంగా, ఈవెన్ బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, మరి అందరూ రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా, మరి మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా వచ్చి ఇక్కడ వారి సంస్కరణ సభలో పాల్గొన్నారు అంటే ఆ మనిషి గురించి ఒక్కసారి ఆలోచించాలి. మనిషి బ్రతికుండడం కాదు, చనిపోయిన తర్వాత ఇట్లా ఇంతమంది మనుషులలో ఆయన ఉండంటే ఆయన గొప్పదనానికి ఈరోజు వారికి మా ప్రగాఢంగా నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం, ఈ సంస్కరణ సభలో పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిజంగా వాళ్ళ వారసులు కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మరి అందరి సహాయ సహకారాలు, మరి సహకారాలు అందించవలసిన అవసరం ఇట్లా ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.